KGN 9 TV news కి స్వాగతం. నల్గొండ జిల్లా చండూరు మండలం అంగడిపేట బీఆర్సీ ఫంక్షన్ హాల్లో జరిగిన తుమ్మలపల్లి గ్రామ మాజీ సర్పంచ్ కీర్తిశేషులు బోయపల్లి సురేందర్ దశదిన కర్మ కార్యక్రమంలో పాల్గొని బోయపల్లి సురేందర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తెలంగాణ రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మునుగోడు నియోజకవర్గ నాయకుడు చలమల్ల కృష్ణారెడ్డి, భువనగిరి మాజీ పార్లమెంట్ సభ్యుడు బూర నర్సయ్య గౌడ్, నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్షుడు పూర్ణమి కైలాస్, బోయపల్లి అనంతకుమార్, ఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు అనంతరాజు గౌడ్, తుమ్మల వరప్రసాద్, కీర్తిశేషులు బోయపల్లి సురేందర్ కుమారులు సర్పంచ్ బోయపల్లి రాజేష్, బోయపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వైట్ ఉండండి, కొంచెం వైట్. సరే, ఇటు చూడండి.
తండ్రి మరణానికి నా కండోలెన్సెస్, సింపతీసు మరి తెలియజేయడానికి నేను ఈరోజు చండూరు రావడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకంతా నా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. వచ్చిన సందర్భం అది. రెండోది, మునుగోడు కాన్స్టిట్యున్సీ వచ్చిన కాబట్టి డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. గత ప్రభుత్వంలో ఎంత నిర్లక్ష్యం జరిగిందంటే అసలు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాం కూడా ఫైనలైజ్ కాలే. ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాం కూడా ఫైనలైజ్ కాలే. పదేళ్లలో వాళ్ళు ఇరిగేషన్ మీద 1.84 lakh crores, 1,84,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రు శ్రీనివాసరెడ్డి సాబ్, టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ల ఇరిగేషన్గా. డిండి మాత్రము పూర్తి నిర్లక్ష్యానికి గురి చేసిండ్రు. అంటే ఎంత మేరకు నిర్లక్ష్యం అంటే ఎక్కడికి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తే కూడా ఫైనలైజ్ చేయలే. నేను వచ్చిన తర్వాత ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రివర్యులు అందరి సూచన మేరకు, అందరి ఒత్తిడి మేరకు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి ఏదులా అని సోర్స్ అని ఫైనలైజ్ చేసిన. ఎంత పెద్ద స్టెప్ ఫార్వర్డ్! కనీసం నీళ్ళు ఎక్కడికి వస్తాయని కూడా ఫైనలైజ్ చేయలే వాళ్ళు. అదేవిధంగా ఈ ఏదుల డిండి లింక్కి ఎస్టిమేట్స్ వేసి 1800 కోట్లు మంజూరు చేసినాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అండ్ ఫైనాన్స్గా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్గా 1800 కోట్ల రూపాయలు ఏదుల డిండికి మేం మంజూరు చేసినాము.
మేము ఈ 1800 కోట్లకి 4 ప్యాకేజీలు చేసి టెండర్ పిలిచినాము. టెండర్ పిలిచి టెండర్ ఫైనలైజ్ చేసినాము. ఇప్పుడు వర్క్ చేయడంలో అనేక ఆటంకాలు ఉన్నాయి. ఆ ఆటంకాలు తొలగిస్తూ ముందుకు పోతున్నాం. తప్పనిసరిగా ఈ మూడేళ్లలో మరి మునుగోడు వచ్చిన సందర్భంగా నేను తెలియజేస్తున్నా, డిండి ప్రాజెక్టు పూర్తి చేస్తాము.
దానివల్ల మునుగోడు కూడా బాగుంది.
మరి మునుగోడు ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు కూడా నాకు అనేక సందర్భాల్లో ఈ విషయంలో మాట్లాడినరు. అదేవిధంగా జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బాలు నాయక్ అందరూ కూడా ఈ విషయంలో నాతో మాట్లాడినరు. వారి రిప్రజెంటేషన్ మేరకు సోర్స్ ఫైనలైజ్ చేసినాము, అమౌంట్ శాంక్షన్ చేసినాము, ప్యాకేజీలు డివైడ్ చేసినాము, టెండర్ పిలిచినాము, టెండర్ ఫైనలైజ్ చేసినాము.